Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 84వ కీర్తన 4వ వచనం నుండి దేవుని లేఖనాన్ని చదువుకుంటూ ధ్యానం చేసుకుందాం. నీ మందిరమునందు నివసించువారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు. నీ వలన బలమునందు మనుష్యులు ధన్యులు, యాత్ర చేయు మార్గములు వారికి అతి ప్రియములు. వారు బాకాలోయలో బడి వెళ్ళుచు దానిని జలమయముగా చేయుదురు. తొలకరి వాన దానిని దీవెనలతో కప్పును. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు. వారిలో ప్రతివాడును సియోనులో దేవుని సన్నిధిని కనబడును. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము. యాకోబు దేవా, చెవియొగ్గుము. దేవా, మా కేడెమ దృష్టించుము. నీవు అభిషేకించిన వాని ముఖమును లక్షింపుము. నీ ఆవరణములలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారములో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకిష్టము. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించును వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీయందు నమ్మికయుంచువారు ధన్యులు. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకునబడిన లేఖ నిమిత్తమే ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, గొప్ప దేవా, నీకు వందనాలయ్యా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. అంతేకాదు నాయన, మా జీవితంలో 7 మాసములు గతించి 8వ మాసములో మేము ప్రవేశించటానికి కృప చూపారు. అందును బట్టి మీకు వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ప్రతి ఉదయమున నీ దివ్యమైన లేఖన భాగాన్ని ధ్యానం చేసే భాగ్యము మా అందరికీ అనుగ్రహిస్తూ ఉన్నందుకు వందనాలు తండ్రి. ఈరోజు కూడా మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, నిన్నటి దినాన్న ఈ కీర్తన వ్రాసిన వ్యక్తిని గురించి మరి కొన్ని విషయాలు మనం ధ్యానం చేశాం. ఈ కీర్తన మరి భక్తులైనటువంటి కోరాహు కుమారులు కొరకు రాయబడిందని, మరి ధన్యులైనటువంటి జీవితం, ధన్యమైన జీవితం, ధన్యకరమైన జీవితం కలిగి ఉండాలంటే ఈ కీర్తనను ధ్యానం చేయాలని నిన్నటి దినాన్న మనం మరి ధ్యానం చేశాం. మిగతా భాగమును ఈరోజు మనం ధ్యానం చేద్దాం. ప్రియదేవుని పిల్లరా, చాలామంది మరి దేవుణ్ణి చూడాలని ఈ లోకంలో యాత్ర చేస్తూ ఉంటారు. అనేక చోట్లకు ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అక్కడ దేవుడున్నాడని, ఇక్కడ దేవుడున్నాడని రకరకాల స్థలాలకు యాత్ర చేస్తూ ఉంటారు. ప్రియదేవుని పిల్లరా, ఆ యాత్ర చేయు సమయమున మరి అనేక ప్రమాదాలు వాటిల్లుతూ ఉన్నాయి. మీరు గమనించి ఉన్నారో లేదో కానీ, దేవుడు ఆ యాత్రా స్థలంలో ఉన్నాడని, ఈ పవిత్ర స్థలంలో ఉన్నాడని ఈ రోజున క్రైస్తవ సమాజము కూడా అన్యుని వలె ఆలోచిస్తూ మరి యాత్ర చేస్తూ ఉన్నారు. ప్రియదేవుని పిల్లరా, యాత్ర ఆనాడు ఇశ్రాయేలు జనాంగం చేశారు. అసలైన యాత్ర అంటే అదే. ప్రియదేవుని పిల్లరా, ఈ రోజున మానవ సమాజమంతా, క్రైస్తవ సమాజమంతా తమ తమ మార్గములను చెరిపివేసుకున్నారు. అందుకే క్రీస్తు ప్రభుల వారు సువార్త కాలంలో అనేక సార్లు హెచ్చరించాడు, మీరు మార్గము తప్పి తిరుగుతూ ఉన్నారు, మీరు మార్గములో లేరు, మీ మార్గములు వంకరగా ఉన్నవి, మీ మార్గములు మరి చెడ్డవి అని అనేక మార్లు హెచ్చరించారు. ప్రియదేవుని పిల్లరా, దేవుని పిల్లలైన వారు ధన్యకరమైన జీవితంలోనికి వెళ్ళాలి అని అంటే ఒక్కటే మార్గం అండి. యాత్ర చేయు స్థలము, యాత్ర చేయు ప్రదేశము ఒక్కటే, అదే యెరూషలేము ప్రాంతము. ప్రియదేవుని పిల్లరా, ఈ రోజున అనేక మంది యెరూషలేము యాత్రకు వెళ్తా ఉన్నారు. నేను యెరూషలేము యాత్రకు వెళ్తే నా జీవితం ధన్యమైపోతుంది అని వారు అనుకుంటా ఉన్నారు. అలాగుననే వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. తప్పులేదు, దేవుడు నడయాడిన స్థలాన్ని దర్శించడం తప్పులేదు. కానీ అది ఒక ఆచారంగా, అదొక మరి అన్యుడు ఏ రకంగా దాన్ని తలస్తా ఉన్నాడో ఆ రకంగా తలంచి యాత్ర చేస్తే ప్రయోజనమేమీ లేనే లేదు. ప్రియదేవుని పిల్లరా, కాబట్టి దేవుడు అక్కడున్నాడని అక్కడికి పరిగెట్టడం, ఇక్కడున్నాడని ఇక్కడికి పరిగెట్టడం కాదు. కానీ దేవుడు తన మందిరములో ఉన్నాడని ఎవరు కూడా గుర్తించటం లేదు. దేవుని సన్నిధిని, దేవుని యొక్క మందిరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. దేవుని మందిరములో కూర్చోవటానికి కూడా మరి ప్రజలు ఇష్టపడటం లేదు. ప్రియదేవుని పిల్లలు, ఆలోచన చేయండి. ఈరోజు మనం చదువుకున్న లేఖన భాగంలో నీ మందిరమునందు నివసించువారు ధన్యులు అన్నాడు దేవుడు. ప్రియదేవుని పిల్లరా, ఆ మందిరములో మనం ఉంటే ఆయన నామాన్ని నిత్యము కూడా మనం స్తుతించవచ్చు. ప్రియదేవుని పిల్లరా, అలా మనం స్తుతించినప్పుడు ఆయన మనకు బలాన్ని దయచేస్తాడు, బలాన్ని దయచేస్తాడు. ఆయన బలముతో మనల్ని నింపుతాడు, ఆయన కృపతో మనల్ని నింపుతాడు. ఆయన యొక్క తొలకరి వానను మన మీద మరి కుమ్మరిస్తాడు. ప్రియదేవుని పిల్లరా, ఈ సత్యాన్ని, దేవుని మందిరములో ఉన్న ఈ ఆశీర్వాదాన్ని, దేవుని మందిరములో నివాసం చేస్తున్న దేవునిని విడిచిపెట్టి ఆ యాత్ర స్థలానికి వెళ్ళాలి, ఈ పవిత్ర స్థలానికి వెళ్ళాలి అని నేటి క్రైస్తవులు కూడా తమ మార్గములను చెరిపివేసుకొనుచున్నారు. ప్రిదేని పిల్లరా, దేవుని మందిరములో నీవు ఎంతసేపు గడుపుతావో, దేవుని మందిరములో ఎంతసేపు నీవు ధ్యానం చేస్తావో, దేవుని మందిరములో మరి ఎంతసేపు నువ్వు దేవుని వాక్యాన్ని మరి నీ హృదయంలోనికి ఆహ్వానిస్తావో, అంతకంటే రెట్టింపు దీవెనలను దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఎందుకో తెలుసా? దేవుడు ఆ మందిరములో ఉన్నాడు. ఆయన మందిరములో ఆయన నివాసం చేస్తా ఉన్నాడు. నీవు ఆ ప్రదేశానికో ఆ పవిత్ర స్థలానికో వెళ్ళనక్కర్లా. ఇంటి పక్కన ఉన్నటువంటి మందిరానికి నీవు రాలేవు, కానీ యాత్ర చేస్తావా అని దేవుడు ఒకవేళ నిన్ను అడిగితే ఏం సమాధానం చెప్పగలం? ప్రియదేవుని పిల్లరా, ఇలా చాలామంది యాత్రలు చేస్తూ మధ్యలోనే రాలిపోయిన వారు అనేక మంది. ప్రియదేవుని పిల్లరా, నువ్వు యాత్ర చేయవలసిన అవసరము లేనే లేదు. దేవుడు అన్నాడు కదా, నీ హృదయము దేవుని ఆలయము, నీ దేహము దేవుని ఆలయము. నీ దేహముతో దేవునిని నీవు మహిమపరచాలి. అలాంటి మహిమ కలిగిన దేహము దేవుని ఆలయముగా ఉన్న నీ దేహాన్ని ప్రభువుకు సమర్పించకుండా, నీ హృదయములో ఆయన సింహాసనానికి చోటివ్వకుండా ఈ రోజున పవిత్ర స్థలం కోసమో లేదా అక్కడ మంచి జరుగుతుందని అక్కడికి పరిగెట్టడం కాదు, కానీ నీ దేహమే దేవుని ఆలయమై ఉన్నప్పుడు ఆ దేహాన్ని నీవు పాడు చేస్తున్నావు, నీ మార్గమును చెరిపివేసుకొని ఉన్నావు. కాబట్టి దేవుడు అంటున్నాడు కదా, ఆయన మందిరంలో నివసించే వారందరినీ కూడా ఆయన ధన్యులుగా చేస్తానంటున్నాడు. అంతేకాదు, బలమును, కృపను, దయను కుమ్మరిస్తానంటున్నాడు. మరి తొలకరి వాన మరి ఏ రీతిగా సంతోషాన్ని తెచ్చిపెడుతుందో, మరి తొలకరి వాన వలె మరి దీవెనలతో నిన్ను నింపుతానంటున్నాడు దేవుడు. ప్రియదేని పిల్లలు ఆలోచన చేశారా? మరి వారు ఎవరు? దేవుని మందిరములో నివసించేటువంటి వారందరూ కూడా నానాటికి బలాభివృద్ధి పొందుతారటండి. ప్రియదేని పిల్లరా, బలము అభివృద్ధిని తీసుకుని వచ్చినప్పుడు, బలముతో కలిగిన అభివృద్ధి నీకున్నప్పుడు నీవు దేవుణ్ణి స్తుతించగలవు. ప్రతివాడు దేవుని సియోనులో ఉన్న దేవుని సన్నిధిని కనబడతాడు. హల్లెలూయా. ప్రియదేని పిల్లలు ఆలోచన చేయండి. యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము అని భక్తుడు ఇక్కడ అంటున్నాడు. అంటే దేవుని మందిరములో ఆయన నివాసం చేయాలని ఆశపడతా ఉన్నాడు. దేవుని మందిరములో దేవుడు నివాసం చేస్తున్నాడని గుర్తించాడు. ప్రియదేని పిల్లల అలాగున దేవుని సన్నిధిలో గడపటం నేర్చుకున్నాడు. కాబట్టి ఎవరైతే దేవుని ఆవరణలో గడపడతారో, ప్రియదేని పిల్లరా, దేవుడు అన్నాడు కదా, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టము. భక్తిహీనుల గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమునొద్ద ఉండుట నాకు ఇష్టము అని ఇక్కడ మరి కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియదేని పిల్లరా, ఆయన ఆవరణములో ఒక దినం గడిపితే 1000 దినముల కంటే శ్రేష్టమంటండి. అలాంటి శ్రేష్టమైన ధన్యకరమైన దేవుని ఆవరణములో నీవు కనబడకుండా గంటలు గంటలు ఈ లోకముతో నీవు స్నేహం చేస్తున్నావు కదూ. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి నీ జీవితాన్ని నీవు తట్టి చూడు. దేవునికి నీవు ఎంత సమయం వెచ్చిస్తా ఉన్నావు? దేవుని మందిరములో నీవు సమయాన్ని కుదించుకుని, ఈ సమయం వరకు నేను దేవుని సన్నిధిలో ఉంటా, ఈ సమయాన్ని దాటాక నేను దేవుని సన్నిధిలో ఉండను అని ఒకవేళ నీవు దేవుని సన్నిధిలో నిర్లక్ష్యం వహించేవేమో, జాగ్రత్త. దేవుని మందిరములో ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినాల కంటే శ్రేష్టముగా దేవుడు చేస్తానంటున్నాడు. ఒక్క గంట నీవు దేవుని సన్నిధిలో గడిపితే దాన్ని దేవుడు 10 రెట్లు చేస్తానంటున్నాడు. అంత ఆశీర్వాదాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. మరి ఎందుకు నీవు భక్తిహీనుల గుడారంలో నివాసం చేయాలని ఆశపడుతున్నావు? అలాంటి వారి జీవితంలో, అలాంటి వారి గుడారంలో నీవు నివసించటం కంటే ఆయన మందిర ద్వారమునొద్ద నీవు లోపలికి రాకపోయినా ఆయన ద్వారం వద్ద ఉన్న నీవు మరి దేవుడు నేను ఆశీర్వదిస్తానంటున్నాడు. కాబట్టి ప్రియదేని పిల్లరా, ఇలాగున మందిరాన్ని ప్రేమించేవారు, మందిరములో దేవుడు ఉన్నాడని మరి గుర్తించిన వారిని దేవుడు ఏమంటున్నాడు కదా, దేవుడు ఏమంటున్నాడంటే యథార్థమైన ప్రవర్తనతో వారిని నేను అలంకరిస్తానంటున్నాడు. దేవుడు అంటున్నాడు ఇక్కడ, దేవుడు ఒక మంచి వాగ్దానాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఏమిటో తెలుసా? 11వ వచనం చివరి భాగంలో, యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం అండి. యథార్థముగా ప్రవర్తిస్తున్నావా? నీవు యథార్థముగా భక్తి చేస్తా ఉన్నావా? యథార్థమైనటువంటి విశ్వాస పరిమాణం నీలో ఉందా? అయితే నీ జీవితంలో ఆయన ఏ మేలును చేయక మానడు. దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలి అని అంటే నీవు ఆయన ఆవరణములను తొక్కాలి, ఆయన మందిరమును ప్రేమించాలి, ఆయన మందిరములో నివాసం చేస్తున్నాడని గుర్తించాలి. అలాంటి గుర్తింపు, అలాంటి యథార్థమైన భక్తి విశ్వాస్యత నీలో లేకపోతే మేలులు నీ జీవితంలో ఎలా జరుగుతాయి? దేవుడు అంటున్నాడు కదా, యథార్థముగా ప్రవర్తించిన వానికి ఏ మేలును ఆయన చేయక మానడు. యథార్థముగా భక్తి చేస్తున్న వారికి వారి భక్తి పరిమాణమును బట్టి ఆయన ఎన్నో మేలులతో నింపుతానంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ రీతిగా ప్రభు సన్నిధిలో మెలుగుతా ఉన్నావు? దేవుని ఆవరణములను చూడవలెనని కోరిక నీకున్నదా? ఆ స్థలానికి ఈ స్థలానికి పరిగెడతా ఉన్నావా? పవిత్ర స్థలము ఎక్కడో లేదు, నీ దేహమే దేవుని ఆలయం. ఆ దేవుని ఆలయమైన నీ దేహాన్ని నీవు పవిత్రంగా ఉంచుకుంటే గనక ఆయన ఆవరణములో నీవు కనబడితే గనక దేవుడు నీకు ఏ మేలును కొదువ చేయడు అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి యథార్థముగా భక్తిని కొనసాగించు, యథార్థమైన భక్తి జీవితాన్ని నాకు ప్రసాదించమని దేవుని అడుగు. దేవుడు నిన్ను మేలులతో నింపుతాడు. నిన్నే కాదు, నీకు సంబంధించిన నీ కుటుంబాన్ని, నీకు సంబంధించిన నీ యొక్క సమస్తాన్ని కూడా దేవుడు మేలులతో నింపుతానంటున్నాడు. అలాంటి మేలులు పొందుకోవాలని ఆశ కలిగి ఉన్నావా? అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవా, మీకు వందనాలయ్యా. మా జీవితంలో 7 మాసములు గతించి 8వ మాసములో మేము ప్రవేశించటానికి మీరు కృప చూపారయ్యా. ఈ 8వ మాసము మొదటి దినాన్న మీరు మాకిచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. యథార్థముగా ప్రవర్తించు వానికి ఏ మేలును చేయక మానను అని నీవు ఇచ్చిన ఈ వాగ్దానం మా జీవితాలలో నెరవేరునట్లుగా నీ ఆవరణములను చూడవలెనని, నీ ఆవరణములో గడపాలని అయా ఇదిగో కోరిక కలిగిన వారై యథార్థమైన భక్తిని, నీతిని నైనా వారు కలిగి ఉండుటకు కృప చూపమని, ఈ రోజున ఇంతకాలమునైనా వారు ఎలా జీవించారో ఈ నూతనమైన మాసములోనైనా అయా యథార్థముగా నీ సన్నిధిలో గడపటానికి, నీ సన్నిధిలో ఎక్కువసేపు గడపటానికి, నీ సన్నిధిలో ఉన్న ఆశీర్వాదాలను పొందుకోవటానికి వారు నైనా మారునట్లుగా సహాయం దయచేయమని ఈ దినం మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచండి. మీ దూతల కాపుదలు అనుగ్రహించండి. ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.